పాలమూరు జిల్లా పులిబిడ్డలు, పాలమూరు జిల్లాలో లంబాడీల ఆత్మగౌరవాన్ని ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి నా మిత్రుడు, గిరిజన విద్యార్థి సంఘం ముఖ్య నాయకులు రవీందర్ గారికి, ఈరోజు ఈ కార్యక్రమాన్ని మద్దతు తెలిపి లంబాడి బిడ్డలకు ధైర్యం ఇవ్వడానికి వచ్చినటువంటి గిరిజన సంఘం అధ్యక్షులు అన్న ధర్మా గారికి, అదేవిధంగా గిరిజన విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు వర్తె రమేష్ నాయక్ గారికి, జాతీయ అధ్యక్షులు ఇందల్ రాథోడ్ గారికి, అదేవిధంగా అనునిత్యం ప్రజల్లో ఉండి ఇక్కడి నుండి ఢిల్లీ వరకు కూడా లంబాడీల వాయిస్ వినిపిస్తున్నటువంటి గిరిజన విద్యార్థి సంఘం వెంకట్ banjara గారికి, లోకేష్ గారికి, శ్రీనివాస్ గారికి, రోహిత్ నాయక్ గారికి, కోటేష్ గారికి, అదేవిధంగా లంబాడీ బిడ్డలకు అన్యాయం జరగొద్దు, నేను కూడా లంబాడీ బిడ్డలకు మద్దతు ఇస్తా అని చెప్పేసి హైదరాబాద్ నుండి వచ్చేసినటువంటి మిత్రులు గజ్జలి సంతోష్ కుమార్ గారికి, అందరికి కూడా పేరు పేరున రామ్ రామ్, జై సేవాలాల్. అయితే నాలుగైదు విషయాలు మాట్లాడాలి. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా చాలా చక్కగా గిరిజన విద్యార్థి సంఘం చేస్తున్నటువంటి ఈ మధ్యకాలంలో బ్రహ్మాండంగా లంబాడీల వాయిస్ గట్టిగా వినిపిస్తున్నటువంటి సంఘంగా నిజంగా వాళ్ళకు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఇక్కడి నుంచే కాదు, ఏదో మారుమూల తండాలో పుట్టి పెరిగినటువంటి ఈ బిడ్డలు, ఆ గుడిసెల్లో, ఆ వాగుల్లో, వంకల్లో పోయి నీళ్ళు తాగినటువంటి ఆ బిడ్డలు, అడవులలో వేటాడే జంతువులతోటి కూడా స్నేహాన్ని చేసినటువంటి ఈ బిడ్డలు ఢిల్లీ దాకా పోరాటం చేసి ఢిల్లీ దాకా ముందుకెళ్ళి లంబాడీల ఆత్మగౌరవం కొరకు పనిచేస్తున్నటువంటి గిరిజన విద్యార్థి సంఘానికి సదా ఎప్పుడు కూడా నేను తోడుంటా అని చెప్పేసి తెలియజేస్తూ ఇక కొన్ని విషయాలకు వద్దాం. రాహుల్ గాంధీ గారేమో రాజ్యాంగాన్ని పట్టుకొని దేశం మొత్తం కూడా రాజ్యాంగాన్ని పట్టుకొని తిరుగుతూ ఉంటూ రాజ్యాంగాన్ని కాపాడాలి, రాజ్యాంగంలో ఉండేటువంటి వ్యవస్థను మొత్తం కాపాడాలి, రాజ్యాంగాన్ని భ్రష్టు పట్టిస్తున్నారని చెప్పేసి భారతీయ జనతా పార్టీకి తిడతా ఉన్నారు. ఈరోజు అదృష్టమో మరి మా వాళ్ళు రవీందర్ బాగా ఆలోచించి చెప్పినట్టున్నాడు. రాజ్యాంగ దినోత్సవం ఈరోజు. ఈ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు కూడా. ఈ రాజ్యాంగానికి అవమానపరుస్తూ భారత రాజ్యాంగం ప్రకారం పార్లమెంటు ప్రక్రియ ద్వారా ఏదైతే భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కును భారతదేశంలో అన్ని గిరిజన కులాలకు దక్కుతున్నటువంటి హక్కును లంబాడీ బిడ్డలు కూడా ఎస్టీగా హక్కు పొందిర్రు. దీంట్లో ప్రశ్నించడానికి ఎలాంటి అవకాశం లేదు. ఒకవేళ మీరు ప్రశ్నిస్తున్నారు అంటే భారత రాజ్యాంగాన్ని అవమానిస్తున్నారు.
భారత రాజ్యాంగం ప్రకారం వచ్చినటువంటి ఎస్టీ జాబితాలో లంబాడి బిడ్డలు, banjara బిడ్డలు, లంబాడీసు, గోర్ బంజారాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మీరు ప్రశ్నిస్తున్నారు అంటే, వాళ్ళని మీరు అవమానిస్తున్నారు అంటే భారత రాజ్యాంగాన్ని అవమానిస్తున్నారు అన్నట్టు. ఇక కొన్ని విషయాలకు వస్తాం. అందరూ చాలా విషయాలు మాట్లాడారు. రవీందర్ కానీ, మా వర్తే రమేష్ కానీ, మా లోకేష్ కానీ, లేకపోతే వెంకట్ banjara చాలా చక్కగా అన్ని విషయాలు చెప్పారు. నేను ఆ విషయాల పోదలుచుకోలేదు. భారత రాజ్యాంగం ప్రకారం ఎట్లొచ్చినాం, ఎంపీల కమిటీ ఏం చేసింది, ఎస్టీలగా జాబితాలను అసలు తెలంగాణ ప్రాంతంలో దాదాపు 20 ఏళ్ల పాటు ఎస్టీ జాబితాలో లంబాడీలు లేకపోవడం వల్ల ఏ రకంగా నష్టపోయినాము, అన్ని విషయాలు కులంకషంగా చర్చించారు. సంతోషం. కానీ ఈరోజు దౌర్భాగ్యమైన పరిస్థితి ఉంది. నేను ఒకటే అడగదలుచుకున్నా ఈ ప్రభుత్వానికి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఒకటే అడగదలుచుకున్నా. ముఖ్యమంత్రి గారు, మీరు భారత రాజ్యాంగాన్ని కానీ, రాహుల్ గాంధీ గారు చెప్తున్నటువంటి దాన్ని కానీ మీరు కాపాడడానికి ప్రయత్నం చేస్తున్నారా, లేకపోతే భారత రాజ్యాంగాన్ని అవమానించడానికి ప్రయత్నం చేస్తున్నారా? భారత రాజ్యాంగం ప్రకారం వచ్చినటువంటి లంబాడి బిడ్డలు ఈరోజు భారత రాజ్యాంగం ప్రకారం రాలేదని చెప్పేసి లంబాడి బిడ్డలకు దొంగలుగా, కుట్రలుగా, కుట్రదారులుగా మాట్లాడుతున్నటువంటి మీ ఎమ్మెల్యేల పైన ఎవరైతే తెల్లం వెంకట్రావు ఉన్నారో, ఎడ్మ బొజ్జు ఉన్నారో, సీతక్క ఉందో, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి పైన నువ్వు చర్య తీసుకుంటావా, లేదా మిమ్మల్ని రాజకీయంగా శాశ్వత సమాధి కట్టాలా మేము? ఇదొకటి మీరు రేవంత్ రెడ్డి గారు మాట్లాడాలి. వాడు ఒకడు పరిమాణంలో ఉన్నాడు, ఒకడు అజ్ఞాని, వానికి వాడే సొంత మేధావి, అప్రకటిత, వాడే స్వయం ప్రకటిత మేధావి అనుకుంటున్నాడు. వాడు అరుణో ఎవడో ఉంటాడు. వాడేం మాట్లాడతాడంటే లంబాడీలను ఎస్టీ జాబితాలో వెళ్ళి తీసేస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పిర్రు. ముఖ్యమంత్రి గారే చెప్పారు కాబట్టి, ముఖ్యమంత్రి గారే డబ్బులు ఇస్తున్నారు కాబట్టి, ముఖ్యమంత్రి గారే మా యొక్క కుట్రలను, మా యొక్క ఉద్యమాన్ని నడిపిస్తున్నారు కాబట్టి మనమంతా ఉద్యమించాలి. ముఖ్యమంత్రి డబ్బులు ఇస్తుండు, సీతక్క డబ్బులు ఇస్తుంది, పొంగులేటి శ్రీనివాసరెడ్డి డబ్బులు ఇస్తుండు, ఎడ్మ బొజ్జు పంపిస్తుండు, తెల్లం వెంకట్రావు, సోయం బాపురావు, వీళ్ళంతా నా కొడుకులు మాకు పంపిస్తున్నారు, మనం ఉద్యమాన్ని నడపాలంటారు. అరే లుచ్చనా కొడుకులారా, నిజంగా గిరిజనుల్లో మీకు సోయి ఉంటే, నిజంగా ఎస్టీ జాబితా గురించి అవగాహన ఉంటే, నిజంగా మీకు భారత రాజ్యాంగం పైన అవగాహన ఉంటే, ఈ నా కొడుకులు ఎవరైతే ఉన్నారో ఈ నా కొడుకులకు సూటిగా వార్నింగ్ ఇస్తున్నాం, సూటిగా చెప్తున్నాం, నువ్వు మాట్లాడే మాటలు, నీ భాష పద్ధతి ఇదేనా? నీ తల్లి ఇందాక మా వెంకట banjara చెప్తుండే, మా యొక్క ఇందల్ రాథోడ్ చెప్తుండే, ఈ భారతదేశంలో, ఈ ప్రపంచంలో, ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఆడబిడ్డ ఏ రకంగా అయితే మమ్మల్ని కన్నదో మిమ్మల్ని కూడా అదే రకంగా కన్నది. కానీ ఈ నా కొడుకు ఏం మాట్లాడతాడంటే, వీడు ఎడ్మ బొజ్జు గారు కానీ, వాడు అరుణ్ కుమార్ గారు కానీ, వీళ్ళు మాట్లాడే మాటలు ఈరోజు లంబాడి యావత్ భారతదేశంలో ఉన్నటువంటి 15 కోట్ల మంది బంజారాల మనసులు గాయపడ్డాయి. మిస్టర్ రేవంత్ రెడ్డి, వాళ్ళపైన చర్యలు తీసుకుంటావా తీసుకోవా? ఒకటే ప్రశ్న. లేదా కొడంగల్లో మిమ్మల్ని ఖచ్చితంగా ఓడగట్టడం ఖాయం. 48,000 ఓట్లున్నాయి కొడంగల్లో లంబాడి బిడ్డలవి. ఒక్క ఓటు అంటే ఒక్క ఓటు కూడా భవిష్యత్తు కాలంలో పడదు రేవంత్ రెడ్డి. అదేవిధంగా ఇంకా పాలమూరు జిల్లా గురించి మాట్లాడదాం. ఎందుకంటే పాలమూరు జిల్లాలో రవీందర్ గొప్ప కార్యక్రమం తీసుకున్నాడు. పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి 14 మంది ఎమ్మెల్యేలకు, ఇద్దరు పార్లమెంట్ సభ్యులకు సూటిగా ప్రశ్నిస్తున్నాం, మీరు ఎవరి గుడ్డిగాడిద పళ్ళు తోముతా ఉన్నారు? భారత రాజ్యాంగం అపహాస్యమవుతుంటే లంబాడీల ఓట్లు మాత్రమే కావాలా? లంబాడీల పైన, లంబాడి మహిళల పైన, లంబాడి తల్లుల పైన, లంబాడీల పైన ఆ రోజు 2017లో దాడులు చేస్తే అర్ధరాత్రి విమానాలు, హెలికాప్టర్, పోలీస్ ఫోర్స్ పంపించారు. ఈ రోజు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజు ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళు మమ్మల్ని తులనాడుతా ఉన్నారు. ఇష్టం వచ్చినట్టుగా మమ్మల్ని ఈరోజు హేళన చేస్తా ఉన్నారు. మేము వలసదారులమని, లంబాడీలు కుట్రదారులని, అవినీతి పరులని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే తెలంగాణ రాష్ట్రంలో రాజ్యాంగం ఉందా? పోలీస్ వ్యవస్థ ఉందా? ఈ డీజీపీ నిద్రపోతున్నాడా, పండుకున్నాడా? పోలీస్ వ్యవస్థ ఉందా అని ప్రశ్నిస్తా ఉన్నాం. ఒకవేళ మేము ప్రశ్నిస్తే మా మాటలు చెవికెక్కకపోతే మా ఓట్లతోటి గద్దెనెక్కినటువంటి ఈ గాడిద కొడుకులు, ఈ పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి 14 మంది గాడిద కొడుకులు, ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు ఎవరు పీకుతున్నారు, ఎవరు ఎంట్రుకలు పీకుతున్నారు అని చెప్పేసి ప్రశ్నిస్తున్నాం. కొడుకులారా, మీకు బుద్ధి ఉందా? ఈ యొక్క శాసనసభ్యులకు దమ్ము లేదా, ధైర్యం లేదా? భారత రాజ్యాంగాన్ని కాపాడాలంటే లంబాడి బిడ్డలపైన ఈ రకంగా మాట్లాడడం మంచిది కాదని చెప్పేసి రేపటి నుంచి మీరు ప్రెస్ మీట్లలో మాట్లాడకపోతే ఈ పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యులకు హెచ్చరిస్తా ఉన్నాం. మీరు మాట్లాడకపోతే ఒకవేళ మీరు మమ్మల్ని ఏదైనా ఇబ్బంది పెడతారు, కానీ మీకు రాజకీయంగా శాశ్వత సమాధి కట్టబోతున్నాం. మీకు ఒక్క ఓటు లంబాడి ఓట్లు పడవు. లంబాడి తండాలలో మిమ్మల్ని రానియము. You are not allowed to tandas అని బోర్డు పెట్టే పరిస్థితి వస్తుంది. మిమ్మల్ని తాండాల నుంచి బహిష్కరిస్తాము. ఇది కూడా ఒక గొప్ప నిర్ణయం తీసుకోబోతున్నాం మనం. Girijana Vidyarthi Sangam ఈ వైపుగా ప్లాన్ చేయాలి. ఇక ఖమ్మంలో లంబాడీలు చాలా మంది ఉన్నారు. ఎవరైతే ఖమ్మం జిల్లా, వరంగల్ జిల్లాలో చాలా మంది శాసనసభ్యులు, మంత్రులు కూడా ఉన్నారు. ఈ శాసనసభ్యులకు అడుగుతున్నాం, మంత్రులను అడుగుతున్నాం, మీరు మంత్రులుగా మీరు దోచుకోవడానికే ఉన్నారా, లంబాడీలు హక్కులు కాపాడడానికి ఉన్నారా? ఒకవేళ లంబాడీ హక్కులు కాపాడాలనుకుంటే మరి ఏం చేస్తున్నారు? మరి ఎడ్మ బొజ్జు అధికారికంగా ఎస్టీ జాబితాల నుంచి లంబాడీలను తీసేయాలని చెప్పేసి సభకు ఏ రకంగా పోతాడు, ఏ రకంగా మాట్లాడతాడు? భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి, శాసనం మీద ప్రమాణం చేసి అందరికీ సమాన దృష్టితో చూస్తా అని చెప్పేసినటువంటి ఎడ్మ బొజ్జు ఏ రకంగా ఆ సభపై పోతాడు, ఏ రకంగా మాట్లాడతాడు? మిస్టర్ రేవంత్ రెడ్డి దీనిపైన సమాధానం చెప్పాలి.
అరుణ్ కుమార్ గారు వాడెవరైతే బేవకూఫ్ గాడు ఉన్నాడో, చదువుకున్న అజ్ఞాని ఉన్నాడో, వానంతట వాడే ఏదో స్వయం ప్రకటిత మేధావిగా ఫీల్ అవుతున్నాడో వానికి జీరో నాలెడ్జ్. భారత రాజ్యాంగం పైన లేదు, ఎస్టీ జాబితా పైన లేదు. వాడు మాట్లాడే తీరు ప్రజలను రెచ్చగొట్టే రకంగా ఉంది. బిడ్డ, మేము కూడా మాట్లాడొచ్చు మీ తల్లుల పైన, మేము కూడా మీ అమ్మల పైన మాట్లాడొచ్చు, మీ పిల్లల పైన మాట్లాడొచ్చు, మీ బిడ్డల పైన మాట్లాడొచ్చు. మాకు విఘ్నత అడ్డు వస్తుంది, మాకు విఘ్నత అడ్డు వస్తుంది. ఖబర్దార్, జాగ్రత్తగా మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు, లేదంటే మేము కూడా ప్రజాక్షేత్రంలో ఏ రకంగా చేయాలో ఆ రకంగా చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. గిరిజన విద్యార్థి సంఘాన్ని నేను ఒకటి సూచిస్తున్నాం, భవిష్యత్తు కాలంలో ఖచ్చితంగా ఒక భారీ బహిరంగ సభ ద్వారా జిల్లా జిల్లాలో ఇలాంటి కార్యక్రమాలు చేపట్టి ఖచ్చితంగా భవిష్యత్తులో హైదరాబాద్ లో ఒక బ్రహ్మాండమైనటువంటి 50,000 నుంచి 1,00,000 మందితోటి బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాన్ని చూపిద్దాం. లంబాడీల శక్తి ఏందో, శక్తి ప్రదర్శన ఏందో చెప్దాం. లంబాడీలతో పెట్టుకుంటే రాజకీయ నాయకులు ఏ రకంగా రాజకీయంగా శాశ్వత సమాధి అవుతారో వాళ్ళకి శవయాత్ర చేద్దాం. రాజకీయ శవయాత్ర అంటే వాళ్ళకి ఒక్క ఓటు లంబాడీ ఓట్లు పడేది లేదు. సేవాలాల్ మీద, మేరాల సాతి భవానీ మీద కూడా ప్రమాణం చేసి తండా తండా కూడా తీర్మానాలు చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఈ నా కొడుకులు మాట్లాడరు, ముఖ్యమంత్రి అసలే మాట్లాడరు, కుట్రదారే ముఖ్యమంత్రి. ఈ రాష్ట్రంలో కుట్రదారే, లంబాడీల పైన కుట్రదారే ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. నువ్వు మీ యొక్క పార్టీలో ఉన్నటువంటి శాసనసభ్యులు లంబాడీల పైన మాట్లాడుతుంటే నీవేం చేస్తున్నావు, ఏం బీక్తున్నావు అని చెప్పేసి సూటిగా అడగదలుచుకున్నావు ఈ ముఖ్యమంత్రికి. అందుకొరకే ముఖ్యమంత్రి గారు ఇంకా నీకు గౌరవించేది లేదు. మా తల్లి పైన ఎప్పుడైతే వాడు మాట్లాడిండో, మా చెల్లి పైన ఎప్పుడైతే మాట్లాడిండో, మా బిడ్డలు ఆడబిడ్డల పైన ఎప్పుడైతే మాట్లాడిండో, నీ పార్టీ మీద, నీ మీద, ఎవరి మీద గౌరవం లేదు. ఇక మేము ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం, ఇక నువ్వేం చేసుకుంటావు, ఏం బిక్కుంటావు పిక్కో అని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. అందుకొరకే ఖచ్చితంగా భారత రాజ్యాంగం మేము భవిష్యత్తులో రాహుల్ గాంధీ గారికి ఈ 15 కోట్ల మంది ప్రజల తరఫున రాహుల్ గాంధీ గారికి కలవబోతున్నాం. రాహుల్ గాంధీ గారికి ఇక్కడ చేసే అరాచక పాలన, లంబాడీల భూములు గుంజుకుంటాడు, లగచర్లలో లంబాడి ఆడబిడ్డల పైన ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తాడు, ఆ లంబాడి బిడ్డలతోటి వాళ్ళను అన్యాయంగా జైలుకు పంపుతాడు, లంబాడి రైతులకు ఖమ్మంలో జైలుకు పంపుతాడు. మనాటోళ్ళు మాట్లాడితే రోజు ఉదయం లేస్తే వెంకట్కో లేకపోతే రవీందర్కో జైలుకు పంపిస్తా అని చెప్పేసి కేసులతో భయపెట్టిస్తాడు. ఈ రోజు ప్రతి ఒక్కటి కూడా ఒకరిని కాదు ఈయన మోసం చేసింది. ఈ రోజు పాపం ఆ బీసీలను కూడా మోసం చేసిండు. బీసీ రిజర్వేషన్ ఇస్తా అని చెప్పేసి బీసీలను మోసం చేసిండు, ఎస్సీలను కూడా మోసం చేసిండు. ఏది కూడా కానియకుండా ఈ రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో అన్యాయానికి, సబ్బండ వర్గాలకు అన్యాయం చేస్తున్నాడు. కాబట్టి ఖబర్దార్ బిడ్డ, నీ ఖచ్చితంగా మేము ప్రజాస్వామ్యయుతంగానే, ఖచ్చితంగా రాజకీయంగానే మిమ్మల్ని బొందబెట్టే రోజు దగ్గరలోనే ఉంది. లంబాడీ బిడ్డలకు 50 లక్షల మంది లంబాడీ బిడ్డలుంటే ఈరోజు నువ్వు మాకు కనీసం ఒక మంత్రి పదవి ఇవ్వవా? ఈరోజు మా దాంట్లో ఉన్నారు ఒకరు, ఆ పార్టీలో కొంతమంది బేవకూగాళ్ళు ఉన్నారు మా పార్టీలో.
కాంగ్రెస్ పార్టీలో లంబాడీ నాయకులు ఎవరైతే ఉన్నారో కొంతమంది నాయకులు వాళ్ళంతా చెత్తగాళ్ళు ఉన్నారు, పనికి మాలిన బేవకూగాళ్ళు ఉన్నారు. లంబాడీల గురించి అన్ని జరుగుతున్నా కూడా ఒక్క రోజు పోయి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి అపాయింట్మెంట్ అడిగి ముఖ్యమంత్రిని కలిసి మా పైన ఈ రకంగా దౌర్జన్యంగా మాట్లాడుతున్న వీళ్ళపైన చర్య తీసుకోమని చెప్పేసి ఈ ఎమ్మెల్యేలు ఈ పనికిమాలిని చేతగాని దద్దమ్మలు సన్నాసులు ఈ రోజు ఈ ఎమ్మెల్యేలు పోయి అడగరు. ఈ రోజు ఉన్నటువంటి 5గురు ఎమ్మెల్యేలు ఒక్కరోజు ఒక దగ్గర కూర్చోరు. ఈ ఎమ్మెల్యేలకు బుద్ధి గాని జ్ఞానం గాని సిగ్గు గాని శరం లేదు. లంబాడి బిడ్డలకు లంబాడి ఆడబిడ్డలకు పైన మాట్లాడుతుంటే మీ నోర్లు రాకపోతే మీరు ఉంటే ఎంత, పీకితే ఎంత, మీరు ఉండే మీ మంత్రి ఎమ్మెల్యే పదవులు ఉంటే ఎంత? లంబాడీల ఆత్మగౌరవం పైన ఇంతగానో అన్యాయంగా మాట్లాడుతూ ఉంటే, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే, ఎక్కువ జనాభా 50 లక్షల జనాభా లంబాడి బిడ్డలు ఉంటే ఇంతమందికి ప్రాతినిధ్యం వహించే అసెంబ్లీలో మీరు ఈరోజు మాట్లాడకపోయాం, సిగ్గు లేకుండా ఉన్నారు మీరు అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. బిడ్డ మీ సంగతి మేము ఖచ్చితంగా తండాల్లో తెచ్చుకుంటాం. ఇది ప్రజాస్వామ్యము, ఓటు ద్వారానే బుద్ధి చెప్తాం. మేము ఓటు వేసే మంత్రాలే కాదు, పోటు కొట్టేటోళ్ళం కూడా అని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా నా రిక్వెస్ట్ అందరికీ, ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాలి. మనం ఆరోగ్యంగా గట్టిగా ఉండాలంటే ఈ నిరసన దీక్షను మీరు కూడా విరమించాలని నేను రిక్వెస్ట్ చేస్తూ మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటున్నాను.